గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనండి మీ asharajesh. ఏంటి ఇంత చీకట్లో ఎక్కడికి బయలుదేరిపోయాను అనుకుంటున్నారా? ఇది చీకటి కాదండి, ఎర్లీ మార్నింగ్ 5 o'clock అండి. 5 o'clock అయితే నేను స్టార్ట్ అయ్యాను. ఇది వైజాగ్ నుంచి శ్రీకాకుళం వెళ్ళే హైవే అండి. ఇక్కడ మనకి అనంతపురం అనేసి పూల మార్కెట్ ఉంటుంది. సో చాలా హోల్సేల్గా అయితే మనకి పూలు అయితే ఇక్కడ దొరుకుతుంది. ఇప్పుడు అందరికీ ముందుగా దసరా నవరాత్రులు శుభాకాంక్షలు అండి. సో నవరాత్రులు స్టార్ట్ అయ్యావు కనుక ప్రతి ఒక్కరికి పూలు అయితే అవసరం ఉంటుంది కదా. మనకి ఇప్పుడు బయట కొనాలంటే చాలా కాస్ట్ ఎక్కువ ఉంటుంది. సో ఇలాంటప్పుడు మనం ఇలా హోల్సేల్ గా కొనుక్కొని మనం డైలీ పూజ చేసుకుంటే ఈ 9 రోజులు కూడా మనకి ఎన్ని పూలైనా కావాల్సినవన్నీ పూలు పెట్టుకోవచ్చు మనం. సో దానికోసం అనేసి నేను అనంతపురం అయితే వచ్చేసానండి. చూస్తున్నారు కదా, ఇదేనండి అనంతపురం. సో ఇంకా వెలుతురు అయితే రాలేదు, వెలుతురు చూడండి ఇంకా చీకటిగానే ఉంది. ఇక్కడ పూలకి చాలా చవకండి. మీరు ఎక్కడున్నా సరే, మీరు వైజాగ్ చుట్టుపక్కల ఉంటే గనక ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే మాత్రంగా డెఫినెట్ గా ఇక్కడ వచ్చి తీసుకోండి. ఇక్కడ ఏ పండగ వచ్చినా, ఇంకా ఏ ఫంక్షన్ అయినా, బర్త్డే ఫంక్షన్స్ కి, ఇంకా ఏ ఫంక్షన్ వచ్చినా సరే ఇక్కడికే వస్తారు. ఎక్కువ కావాలనుకుంటే మాత్రంగా ఈ అనంతపురం వచ్చే మనకి అందరూ తీసుకుంటారండి. సో మీరు కూడా ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే మాత్రంగా ఒకసారి అయితే ఈ టైంలో రండి, చాలా బాగుంటుంది. ఎర్లీ మార్నింగ్ వస్తే గనక మనకి అన్ని రకాలు ఫ్లవర్స్ అన్ని దొరుకుతాయండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూడండి, చాలా బాగుంటుంది, ఇంట్రెస్ట్ గా ఉంటుంది. ఎవరైనా తెలియని వాళ్ళకి కూడా ఇది తెలుస్తుంది కదా. మీరు కొంచెం ఒక్క లైక్ అయితే చేస్తే వేరే వాళ్ళకి ఈ వీడియో అనేది వెళ్తుంది. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇక్కడ బయట అంతా ఇలా కవర్లతో అమ్ముతున్నారు కదా. బస్సులో వెళ్ళే వాళ్ళు, ఇంకా కారులో వెళ్ళే వాళ్ళు, ఆటోలో వెళ్ళే వాళ్ళు ఇక్కడ ఫ్లైఓవర్ నుంచి వెళ్తారు కదా. సో వాళ్ళకైతే వీళ్ళు లోపటి నుంచి హోల్సేల్ గా కొనుక్కొని కవర్లో పెట్టేసి కొంచెం కొంచెం ఇక్కడ రీటైల్ అమ్ముకుంటారండి. సో మార్కెట్లోకి అయితే ఇప్పుడు ఎంటర్ అయిపోతున్నాం కదా. పురం హోల్సేల్ పూల మార్కెట్ అండి ఇది.
ఎంతమ్మా కవర్ ఇది? 650. ఎన్ని కేజీలు ఉంటాయి ఇందులో? 6 కేజీలు ఉంటాయా? 320యా?
లూజు
అదే
ముందుకెళ్తారా?
ఇవన్నీ కూడా బయట అండి. చూస్తున్నారు కదా మార్కెట్ బయట ఇవన్నీ కూడా. బయట అన్ని కూడా అరటి పళ్ళు గెలలు అన్ని చాలా చవకగా అమ్ముతారండి. తులసి మాలలు అయితే చాలా చవకగా అమ్ముతున్నారండి. అదే మనకి బయట కొంటే అసలు మూర 100 రూపాయలు అలా ఉంటాయండి. ఇక్కడ చాలా చవకగా ఉన్నాయి.
300.
అరటికాయలు కదా ఇవి?
కూరంటికాయలండి, కూరంటికాయలు.
ఇక కూర అరటికాయలా? కూర అరటికాయలు అండి ఇవి. చూడండి మొత్తం ఇక్కడ గెల్ల గెల్ల హోల్సేల్ గా అమ్ముతారు ఇవన్నీ కూడా. అవన్నీ అరటి పళ్ళు. ఇవన్నీ అరటికాయలేనా? ఎక్కడి నుంచి తెస్తారు ఇవన్నీ? ఎక్కడి నుంచి తెస్తారు?
జగ్గంపేట దగ్గర ఎర్రవరం.
ఎర్రవరం, తూర్పుగోదావరి జిల్లా.
జగ్గంపేట దగ్గర ఎర్రవరం.
ఎర్రవరం.
ఇక్కడ దగ్గరేనా అది?
ఏం దగ్గర, చాలా దూరం.
అవునా, ఓకే.
200 కిలోమీటర్. 2 కిలో.
ఇగో ఇవి అరటి గెలలు. అరటి గెలలు ఇవన్నీ కూడా. ఎంతమ్మా ఇది? ఎంత అరటి గెల?
అయితే
550. ఎంతకిస్తారు నార్మల్ గా అయితే? ఇవి అరటి గెలలు 550 అంట. అంటే బేరం ఆడితే 500కి ఇస్తారంట. ఇవన్నీ కూడా ఈ ఎన్ని రోజులు పండుతాయి? రేపటికి పండిపోతాయి. ఇవి కాయలుగా ఉన్నాయి కదండి, రేపటికి మనకి పండుతాయి. రేపటికి యూజ్ చేయాలంటే ఈ రోజు కొనుక్కుంటే మనకి రేపటికి పండు అయిపోతాయి ఇవన్నీ కూడా. చూసారా మొత్తం అన్ని కూడా అరటి గెలలే, పచ్చని అరటి గెలలు చూడండి. హోల్సేల్ కే మనకి ఇక్కడ దొరుకుతాయి. ఈ పండిపోయినవి ఇవి. ఎంత ఇవి గెల? గెల ఎంత అండి ఇది? అంతా కూడా మనకి హోల్సేల్ గా దొరుకుతాయి. రండి. ఇప్పుడు నవరాత్రులు కదా, అందుకే మొత్తం చాలా రష్ గా ఉంది. నవరాత్రులు కదా, ఇక్కడ వీళ్ళంతా అమ్ముకునే వాళ్ళే కాదు, వచ్చిన వాళ్ళంతా కూడా మనకి రీసేల్ అమ్ముకునే వాళ్ళే వీళ్ళందరూ కూడా. ఇక్కడ నుంచి తీసుకొని వెళ్ళి మనకి మార్కెట్ లో అక్కడ
ఉంది.
కేజీ 200. చీమ బంతి పువ్వులు ఇవి కేజీ 200. చూసారా ఎంత చౌకగా ఉన్నాయో మొత్తం కూడా. ఇవి ఇదంతా కూడా మనకి బెంగళూరు, బాంబే నుంచి వస్తాయండి ఇక్కడ మాలంతా కూడా.
సినిమా అన్ని కలర్ బంతి పూలు కూడా మనకి ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. ఇవి ఎంతండి కేజీ?
150 అండి.
150యా? చామంతులు 150యా?
చామంతి 200 అండి. 200 అయ్యి.
ఇవి 200? అవి
200.
గులాబీలు 200 కేజీ? ఓకే, చూస్తున్నారా ఇక్కడ ఎంత తక్కువ రేట్లోనే మనకు అన్ని దొరుకుతాయి. ఎంత ఇది? 150. కలవత్తం అంతా కూడా 150 రూపాయలు అంట. 150 కదా. ఎన్ని ఉంటాయి ఇందులో? ఈ కట్టలో 22 ఉంటాయా? ఈ కట్టలో 22 ఉంటాయి. ఈ కట్టలో 22 ఉంటాయంట. అంటే ఒకటి మనకి బయట 10 రూపీస్ అలా అమ్ముతారు కదా. అన్ని కలర్స్ ఉన్నాయి మనకి. ఇవి హోల్సేల్ అండి మొత్తం కూడా. ఈ మార్కెట్ అంతా కూడా హోల్సేల్. బంతిపూలు ఎలాగమ్మా ఇవి?
120 అమ్మ కేజీ.
120యా? 100 రూపాయలా? ఇవి 100 రూపాయలేనంట కేజీ. చూస్తున్నారు కదా, ఈరోజు చాలా తక్కువగా ఉన్నాయి రేట్లు. అదే దసరా రోజు వస్తే ఎక్కువ ఉంటాయా? దసరా రోజు వస్తే ఎక్కువ ఉంటాయా అని అంటున్నాను. ఆనందపురం మార్కెట్ అంతా కూడా పూల మార్కెట్. ఇవెంతండి కేజీ?
అన్నా ఎలా చామంతులు?
కేజీ ఎంత? టమాటా 300 ఇవి. ఓకే. అవి ఒక అర కేజీ వేయరా నాకు? ఒక అర కేజీ వేసేయండి. అర కేజీ ఎంత అవి? ఎంత బాబు అర కేజీ అవి? ఎంత? 50 రూపాయలా? తీసానండి, మేము అర కేజీ తీసుకున్నాను. ఇవి ఇంకా ఓకే,
కేజీ 100.
అర కేజీ 100. ఇవి ఇచ్చేయండి, ఇవి చాలు. మళ్ళీ వస్తా.
3 కేజీలు పోనీ.
ఒక కేజీ తీసుకున్నాను నేను, 100 రూపీస్ అయ్యి. చూస్తున్నారా ఎంత చవకగా దొరుకుతున్నాయో మనకి ఇక్కడ అనంతపురం మార్కెట్ లో. అనంతపురం పూల మార్కెట్ అండి ఇది. పూలకి చాలా ఫేమస్, చాలా చవక ఇక్కడంతా కూడా. ఫ్లవర్స్ అన్ని కూడా అయ్యో, ఎంత ఎంత ఇది? కేజీ 400. లిల్లీ పూలు అండి 400 అంట కిలో. చూస్తున్నారు ఎంత తాజాగా ఉన్నాయో. ఏంటి ఇవి
అమ్మాయి ఎక్కడి నుండి వస్తుంది? రాజమండ్రి.
రాజమండ్రి నుంచి వస్తాయంట. వాళ్ళు చెప్పడానికి ఇబ్బంది పడిపోతున్నారు ఎక్కడి నుంచి వస్తాయి అనేసి.
రాజమండ్రి నుండి వస్తుంది.
ఇవన్నీ కూడా రాజమండ్రి నుంచి వస్తాయంట. కొన్ని పువ్వులు మనకి బెంగళూరు నుంచి వస్తాయి.
నాకు 2 కిలోలు
ఎటు చూసినా సరే ఎంత కలర్ఫుల్ గా ఉన్నాయి కదా ఫ్లవర్స్ అన్ని.
ఆ?
మేడం 50 రూపాయలు.
ఇది ఎంతమ్మా? 50 రూపాయలా? చూసారా ఎంత తక్కువ ఉందో, 50 రూపాయలు అంట ఇది. నార్మల్ గా మనకి మార్కెట్ లో అయితే ఎంత ఉంటది ఫ్లవర్?
ఒకటైతే మామూలు సింగిల్ అమ్మితే ఒకటి 5 రూపాయలు అమ్ముతారు మేడం. ఇప్పుడు 2 రూపాయలు పడుతుంది.
ఇది 100 రూపాయలు పడుతుంది.
2 రూపాయలు
మీకు 2 రూపాయలు పడుతుంది, మాకు 2 రూపాయలు పడుతుంది.
మీకు అదే 5
ఓకే, బయట అమ్ముకునే వాళ్ళైతే 5 రూపీస్ కి అమ్ము. ఓకే, 3 రూపీస్ వేసుకొని అమ్ముకుంటారే.
మన ఛార్జీలు అన్ని
చూస్తున్నారా, ఇది 50 రూపీసే. చాలా చౌకగా దొరుకుతున్నాయి. ఇది ఆనందపురం పూల మార్కెట్ అంటే ఇది. ఏ ఫంక్షన్ కైనా పండగకైనా ఇక్కడికే వచ్చి తీసుకోండి. ఇవన్నీ ఎక్కడి నుంచి తెస్తారండి?
వస్తాయండి.
టెక్కలి దగ్గర ఒరిస్సా నుంచా? ఇవి ఈ పువ్వులు మాత్రమేనా? పార్వతీపురం అక్కడి నుంచి కూడా వస్తాయా? ఓకే.
అందరూ వచ్చి ఇక్కడికి వచ్చారు.
ఇవన్నీ కూడా పూలమాలలండి. సో వీళ్ళే దండలు కట్టేసి ఇలాగా అమ్ముతారు. చాలా అసలు రీజనబుల్ రేట్ ఉన్నాయండి. నార్మల్గా ఇది బయట కొంటే మీరు చెప్పండి అట్లీస్ట్ 300, 400 చిన్న మాలలే అంత పెద్ద కాస్ట్ ఉంటుంది. ఇక్కడైతే ఈ ప్రతి ఒక్కటి కూడా ఎంత పెద్దగా ఉన్నాయో చూడండి. చూస్తున్నారు కదా ఎంత పెద్ద మాల ఉంది ఇది. బయట కొంటే అట్లీస్ట్ 4000 ఉంటుంది. ఇక్కడైతే మనకి ఇది 1000 రూపీస్ మాత్రమే. బయట కొంటే కంపల్సరీ 4000, 5000 ఉంటుందంట వాళ్ళే చెప్పారు. సో ఇక్కడ రేట్ వేజ్ ఎలా అంటే ఇప్పుడు ఇది 1000 ఉంది కదా, ఇప్పుడు నేను పట్టుకున్నాను కదా అది 600, ఇది 400, 200, 300. చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా గులాబీలతో చేశారు కదా, అది బయట అయితే చాలా కాస్ట్ ఉంటుందండి. సో ఇక్కడైతే చాలా రీజనబుల్ రేట్లు ఉన్నాయి. ఇప్పుడు పండగ సీజన్ కనుక ఇంకా కాస్ట్ ఎక్కువ ఉంటాయి బయట అయితే.
పూల మార్కెట్ లో అన్ని నేనైతే నాకేం కావాలో అన్ని ఫ్లవర్స్ అయితే తీసేసుకున్నాను. సో ఇప్పుడు వెజిటేబుల్స్ కూడా మీకు చూపిస్తాను రండి. చూసారు కదా ఎంత హోల్సేల్ గా ఉన్నాయో, చాలా రేట్లు అయితే తక్కువగా ఉన్నాయి కదా ఇవన్నీ కూడా.
సాయంత్రం సాయంత్రం
ఇక్కడ నేను మార్నింగ్ 5కి వచ్చాను.
మాల
ఎంత ఇవి?
కనకాంబరాలు 100 రూపాయలు, ఇవి 50 రూపాయలు.
50 రూపాయలు. ఈ ఒక గంటలోనే నల్లగా అయిపోతున్నాయి.
మొక్కలు ఇవ్వాలా? అక్క మాలేసి ఎంత?
ఇది
ఏం కావాలమ్మా?
ఎంత ఇది? అక్కడేమో 50 రూపాయలు అంటున్నారు, ఇక్కడేమో ఒక మూర ఇచ్చేయండి. ఇది
రెండు వేసుకోండి 100 రూపాయలు.
చాలు,
మరి
అది ఇచ్చేయండి.
సరే మరి ఆవిడ అడిగారు కదా.
మొగ్గల మాల కూడా ఉందా? ఒకళ్ళ దగ్గర తీసుకుంటే ఒకళ్ళ దగ్గర.
రోజు వేరే ఒప్పుకున్నా.
50 రూపీస్
మేడం కావడాలి.
అక్కడి నుంచి.
వాడు ఎవరు ఇచ్చేదా?
ఆకుకూరలు కూడా ఇక్కడ మనకి రైతులు వచ్చి అమ్ముతారు, చాలా చౌకగా ఉంటాయండి. ఇక్కడ పూలే కాదు, ఇక్కడ వెజిటేబుల్స్ కూడా దొరుకుతాయి చాలా చౌకగా. సో నేనైతే ఫ్లవర్స్ అయితే ఇవి తీసుకున్నాను కదా. సో ఇప్పుడు వెజిటేబుల్స్ కూడా చూద్దాం రండి. ఇక్కడ వెజిటేబుల్స్ కూడా ఎంత చౌకగా దొరుకుతాయంటే అన్ని రకాల వెజిటబుల్స్ కూడా మనకి ఎంత తాజాగా ఉన్నాయో చూస్తున్నారా. మొత్తం క్యారెట్ ఇక్కడ ఎంత అడుగుదా ఉండండి. ఇక్కడ ఇవి క్యారెట్ ఎలాగా, ఎంత కేజీ? ఎంత కేజీ? 50. వాళ్ళు చూడండి ఎంత తాజాగా ఉన్నాయో కాయగూరలు కూడా. ఇక్కడ ఫ్లవర్సే కాదు, ఇక్కడ వెజిటేబుల్స్ కూడా అన్ని అవైలబుల్ ఉన్నాయి కదా. చూడండి ఎర్లీ మార్నింగ్ మనకి. ఇగో ఇక్కడ వీళ్ళు మీరు పండించినవి ఇవి? ఎంత ఇవి కేజీ లెక్కన ఇస్తారా లేకపోతే ఎలాగ? కేజీ లెక్కన ఇవ్వరా? మొత్తం ఇలా తీసేసుకోవాలి. ఎంత ఇదంతా కూడా?
1500.
1500. బీరకాయలు అండి ఇవి, వీళ్ళు పండించిన బీరకాయలు అంట. ఇవి కేజీ లెక్కన అయితే మనకి ఇవ్వరు, మొత్తం ఇలా తీసేసుకోవాలి. ఈ బాక్స్ అంతా 1500 అంట. అన్ని కూడా రైతులు పండించినవి ఇవన్నీ కూడా. మనకి ఈ దగ్గరలో ఉండే రైతులంతా ఇవి పండించి ఇక్కడ అమ్ముకుంటారు. ఎంత ఫ్రెష్ గా ఉన్నాయో చూస్తున్నారు కదా కాయగూరలు కూడా.
బెండకాయ 40 రూపాయలు, బరబట 50.
కేజీ 50? కేజీ 50? అవైతే 40? ఇగో మనకి హోల్సేల్ గా ఇక్కడ తీసుకొని అమ్ముకోవడానికి ఇగో బస్తాల లెక్కన మనకి వంకాయలు చూడండి, బస్తాల లెక్కన అమ్ముతారు ఇక్కడ. లూజ్ అమ్మరా? ఇగో బస్తా లూజ్ అమ్మరంట. ఒక్కొక్క దగ్గర లూజ్ అమ్ముతున్నారు, ఒక్కొక్క దగ్గర లూజ్ అమ్మట్లేదు. ఈ బస్తా మొత్తం ఎంత? ఈ బస్తా అంతా 1200. వంకాయలు ఈ బస్తా మొత్తం అంతా 1200 అంట. సో ఆనందపురం మార్కెట్ అంతా చూసారు కదా, పూల మార్కెట్ లోపట బయట ఏమొచ్చి వెజిటేబుల్ అన్ని చూసారు కదా. ఇదండి ఈ రోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
350, 350.
1250 తెచ్చి నాకు పెట్టు.
ఆటోలో ఎలా తీసుకెళ్ళిపోతున్నారో మొత్తం అన్ని కూడా వీళ్ళు పూర్ణ మార్కెట్ తీసుకెళ్తారు. అక్కడ హోల్సేల్ గా అమ్ముకుంటారు.